నమస్కారం, welcome to NS5 news. చలో వరంగల్ సభకు బయలుదేరిన ఘట్కేసర్ బీఆర్ఎస్ పార్టీ గులాబీ శ్రేణులు. బీఆర్ఎస్ పార్టీ 25వ సంవత్సరం రథోత్సవం సందర్భంగా ఘట్కేసర్ పట్టణంలో బీఆర్ఎస్ మున్సిపల్ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడలి వద్ద బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి పార్టీ జెండా ఆవిష్కరించిన యువ నాయకులు డాక్టర్ చామకూర భద్రారెడ్డి. చలో వరంగల్ భారీ బహిరంగ సభకు బయలుదేరిన ఘట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ వరంగల్లోని ఎలకుర్తిలో జరిగే వరంగల్ భారీ బహిరంగ సభను విజయవంతం చేయడానికి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు గులాబీ జెండా చేతపట్టి బయలుదేరారు. కార్యక్రమంలో Mallareddy health city chairman Bhadrareddy, vice chairman Palugula Madhavareddy, మాజీ కౌన్సిలర్లు సిహెచ్ వెంకటరెడ్డి, కొమ్మగోని రమాదేవి, మహిపాల్ గౌడ్, ఎస్కే జహంగీర్, బేతాల్ నరసింహారావు, బండారి ఆంజనేయులు గౌడ్, నాయకులు సారా శ్రీనివాస్ గౌడ్, రేసు లక్ష్మారెడ్డి, చందుపట్ల ధర్మారెడ్డి, నోముల నవీన్, మేకల నరసింహారావు, బొక్క విష్ణువర్ధన్ రెడ్డి, బొక్క కృష్ణారెడ్డి, ఎంపల్లా సుధాకర్ రెడ్డి, చిలుకూరు గోపాల్ రెడ్డి, ఘట్కేసర్ మండల అధ్యక్షులు రమేష్, ప్రధాన కార్యదర్శి పన్నాల కొండాలరెడ్డి, ఎల్సాని ఐలయ్య, డొంకని భిక్షపతి గౌడ్, కూతాడి సతీష్ బొట్టు, కృష్ణాపది పల్లె విజయ్ గౌడ్, అన్నుభాయ్, ఖలీల్, ఫిరోజ్ ఖాన్, పడిగం వెంకటేశ్వరరావు, ఎజ్జాల రఘు, సిరిపంగి సాయికుమార్, ఉద్యమకారుడు రొడ్డగిరి యాదగిరి, బొంత సుధాకర్, మేడ్చల్ జిల్లా social media convener Siraj, senior నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీకి వెళ్లారు.
ఇప్పుడు స్లోగాన్ ఇవ్వండి. ఇప్పుడు స్లోగాన్ ఇవ్వండి.
జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న,
జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మల్లారెడ్డి నాయకత్వం, జై మల్లన్న,
జై మల్లన్న.
వజ్రోత్సవ శుభాకాంక్షలు. నమ్మిన సిద్ధాంతాలకు అనుకూలంగా ఉంటూ అందరు కూడా కార్యకర్తలు ఎవరెక్కడ పోయినా కానీ సిస్టమేటిక్గా కంటిన్యూ అవుతున్నాము. కౌన్సిలర్ గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ప్రజల మనుషుల ఏదైతే పార్టీ సిద్ధాంతాలు ఏమున్నాయో అవన్నీ కూడా, పథకాలు ఏమున్నా కానీ మా అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా పనిచేస్తున్నారు కౌన్సిలర్ గారు. ముందు ముందు కూడా వచ్చేటువంటి ఎలక్షన్స్ ఏమున్నా కానీ ఆయనకు పూర్తి స్థాయి మద్దతు కూడా మేము అందుబాటులో ఉంటాం.
మన ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ పార్టీ 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో 14 సంవత్సరాలు ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు మంచి ప్రజాపాలన, చేసి ప్రజలకు అందరికీ మంచి కార్యక్రమాలు నిర్వహించిన గౌరవ కేసీఆర్ గారికి ఈ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన కాలనీ పెద్దలకు, మా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా కేసీఆర్ గారు అసలు పార్టీ 2001లో ప్రారంభమై ఒకరిద్దరితో మొదలై పెద్ద ఉద్యమం స్టార్ట్ అయ్యి రాష్ట్రాన్ని సాధించిన సందర్భంగా అన్ని పథకాలు ప్రజలకు కూడా సస్యశ్యామలంగా 10 సంవత్సరాలు పాలించిన సందర్భంగా, మరియు ఈ మధ్యన గత 14 నెలల నుంచి ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఒక్క పథకాలు కూడా మనకు ప్రజలకు అందట్లేదు. ఇప్పటికి కూడా అసలు సరే చూద్దామని ఒక సంవత్సరం తర్వాత కూడా చూస్తే ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఎలాంటి పథకాలు కూడా ఇవ్వట్లేదు. మళ్ళీ కేసీఆర్ రావాలని ఘంటాపథంగా మొత్తం రాష్ట్ర ప్రధానంగా రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్నారు. మళ్ళీ రాబోయే కాలంలో కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, ముందు ముందు ఇంకా ప్రజలకు మంచి సేవలు చేయాలని ఈ సందర్భంగా అందరూ ప్రజలు కోరుకుంటున్నారు. మేము కూడా ఇప్పుడు మా తరఫున అందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.